Additional collector revenue and JD agriculture, ASP and DRO and ఇక్కడున్న డిఎం మార్క్ఫెడ్ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా సంగారెడ్డి జిల్లాలో పచ్చిరొట్ట పంటల విత్తనాల సరఫరా మరియు అవైలబిలిటీ గురించి నేను తెలియజేయబోతున్నాను. వానాకాలం 2024 సీజన్కు సంబంధించి మన జిల్లాలో మొత్తం కూడా 5,881 క్వింటాళ్ళ పచ్చిరొట్ట పంటల విత్తనాలు మన జిల్లాకు అలాట్ అవ్వడం జరిగింది. దాంట్లో కూడా సన్హెంప్ అంటే జనుము విత్తనాలు మొత్తం కూడా మనకు అలాట్ అయింది 1981 క్వింటాల్స్. దాంట్లో మొత్తం కూడా మనకు సరఫరా అయింది 1981 క్వింటాల్స్ కూడా మనకు సరఫరా అయింది. ప్రతి మండల పాయింట్లో కూడా అవి స్టాక్ చేయించడం జరిగింది. అండ్ అక్కడున్న సెంటర్స్ ద్వారా సరఫరా కూడా చేయించడం జరుగుతుంది. అలాగే జీలుగ విత్తనాలు కూడా మన జిల్లాకు మొత్తం కూడా 3,900 క్వింటాల్స్ అలాట్ అవ్వడం జరిగింది. దాంట్లో 2,217 క్వింటాల్స్ మండల పాయింట్స్లో స్టాక్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా రైతులకు ఈ విత్తనాల సరఫరా కూడా జరుగుతూ ఉంది. అండ్ బ్యాలెన్స్ మనకు సప్లై అవ్వాల్సిన 1,683 క్వింటాల్స్ కూడా 2 రోజుల్లో మండల పాయింట్స్ అన్నింటిలో కూడా మనము స్టాక్ చేయించడం జరుగుతుంది. అండ్ రైతులకు కూడా ఇది సప్లై చేయించడం జరుగుతుంది. సో పోయిన ఏడాది మనం 5,000 క్వింటాల్స్ వరకు కూడా అలాట్ చేయడం జరిగింది. ఈసారి ఇంకా 881 క్వింటాల్స్ అధికంగా కూడా మనము మన జిల్లాకు అలాట్ అవ్వడం జరిగింది. అలానే పత్తి విత్తనాలకు సంబంధించి కూడా ఈసారి మన సంగారెడ్డి జిల్లాలో 3,60,000 ఎకరాల సాగు అవుతుంది అని మనము అంచనా వేస్తున్నాము. దీనికి సరిపోను 7,20,000 ప్యాకెట్లు పత్తి విత్తనాలు అవసరం ఉంటుంది. మరి నేటి వరకు కూడా 3,76,422 ప్యాకెట్లు మన సంగారెడ్డి జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు పత్తి రైతులు 85,107 ప్యాకెట్లు పత్తి విత్తనాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా మిగతా 3 లక్షల ప్యాకెట్లు కూడా ఇంకో 3-4 రోజుల్లో కూడా అవైలబుల్ మన జిల్లాలో ఉన్న 450 సీడ్ డీలర్ల ద్వారా మనము రైతులకు అందుబాటులోకి తెస్తాము.
సో రైతులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, మీరు సీడ్ డీలర్ దగ్గర పత్తి విత్తనాల ప్యాకెట్ కొన్నప్పుడు తప్పకుండా బిల్లు రసీదు మీరు తీసుకోవాలి. దాంట్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. పత్తి రకము, మోతాదు, ఆ లాట్ నెంబరు మరియు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉండేటట్లుగా మనం సీడ్ డీలర్స్ కూడా చెప్పాము. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా రైతులకు ఇవ్వాలి. సో రైతులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు తీసుకోవాలి. అండ్ ఆ బిల్లు రసీదు కూడా మీరు తప్పకుండా తీసుకోవాలి. ఎక్కడైనా ఎంఆర్పి ధర కంటే ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లు అమ్మిన రైతులు ఇమీడియట్గా అక్కడున్న మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అటువంటి సీడ్ డీలర్స్ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలానే వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్లో మనము ఇంటర్నల్ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేశాము. ఈ స్క్వాడ్ టీమ్స్ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. సీడ్ డీలర్స్ షాప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ బిల్లు రసీదులు ఇస్తున్నారా లేదా, ఎంఆర్పి ధరకే పత్తి విత్తనాలు అండ్ ఇతర విత్తనాలు కూడా ఇస్తున్నారా లేదా అన్నవి కూడా మనము ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. ఎక్కడైనా కూడా అధిక ధరకు అమ్ముతుంటే మాత్రం ఇమీడియట్గా మండల వ్యవసాయ శాఖ అధికారి దృష్టికి తీసుకురావాలి. వారి మీద తప్పకుండా చర్యలు ఉంటాయి.